తెలంగాణ రాజ్య సాధన అన్నారు. బలిపశువులం అయిపోయి రాజ్యాన్ని తెచ్చి ఒక్క శాతం లేని వెలమోళ్ళ చేతిలో పెట్టినాం, నాలుగు శాతం లేని రెడ్ల చేతిలో పెట్టినాం. ఒకడిని దింపడానికి ఒకడు వచ్చి ఒకడు ప్రజా పరిపాలన అంటాడు, ఒకడు తెలంగాణ ఆత్మగౌరవం అంటాడు, ఎన్టీ రామారావు వచ్చి తెలుగువారి ఆత్మగౌరవం అంటాడు, ఇంకోడు వచ్చి సాయుధ పోరాటం అంటాడు, ఇంకోడు వచ్చి జాతీయవాదం అంటాడు, బీజేపీ వాడు వచ్చి హిందూవాదం అంటాడు. నేను అడుగుతున్నా, మీ వాదాలకి, మీ మీటింగులకి మీ కుటుంబ సభ్యులతోటి ఎందుకు మీటింగ్ పెట్టుకోరు, మమ్మల్ని ఎందుకు పిలుస్తారు అని అడుగుతున్నా ఈ వేదిక నుంచి. మీరు రారు మీటింగులకి, ఎందుకంటే మీరు గడీలల్లా దొరలల్లా ఉంటారు కాబట్టి. నేను అడుగుతున్నా, మాకు రాజ్యం ఇయ్యనప్పుడు, మాకు రాజ్యంలో ప్రాతినిధ్యం ఇయ్యనప్పుడు మమ్మల్ని ఎందుకు పిలుస్తున్నావు సభలకి, ఎందుకు మీటింగ్లకు పిలుస్తున్నావు? గ్రామ గ్రామం జేఏసీ అని తిరిగి ఇవాళ దొంగలాగా పరిపాలన చేస్తూ రాజ్యంలో దాక్కున్న కోదండరామిరెడ్డికి ఇవాళ ఒక ప్రశ్న వేస్తున్నా. తెలంగాణలో గ్రామ గ్రామం తిరిగి బీసీ ఎస్సీ ఎస్టీలని రెచ్చగొట్టి తెలంగాణ వస్తే మన బతుకు మారుద్దని చెప్పి పన్నెండు వందల మంది సావుకి కారణమై, ఐదు వేల మంది గాయాలు రక్తసిక్తమై, లక్షల మంది జైలు పాలై వచ్చిన రాజ్యాన్ని తీసుకుపోయి కోదండరామిరెడ్డి రెడ్లకి రావులకి ఒప్పజెప్పి ఇవాళ రాజ్యంలో దాక్కున్నావు కదా, మేము రాజ్యానికి తెలంగాణలో వస్తామంటే నువ్వు ఎందుకు మాతో కలిసి యుద్ధానికి రావట్లేదు అని కోదండరామిరెడ్డిని అడుగుతున్నా ఈ వేదిక నుంచి. నిన్నే కాదు, నీతో తిరిగిన ప్రతి అగ్రవర్ణం వాడిని అడుగుతున్నా, నీకు రాజ్యం రావడానికి మేము యుద్ధం చేయాలనా? నీ బిడ్డలేమో అమెరికాలో ఉంటారు, మేము మాత్రం రోడ్ల మీద పడి రక్తం కార్చుకోవాలా? ఏమి న్యాయం అంటున్నా, ఏమి ధర్మం అంటున్నా? ఇది ఎక్కడి ధర్మము, ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నా.